Hanumat జయంతి సందర్భంగా పులివెందుల నియోజకవర్గ వ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. హనుమాన్ ఆలయాలు జై హనుమాన్ నామస్మరణతో మార్మోగాయి. కడప జిల్లా చక్రాయపేట మండలంలోని శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు హనుమాన్ జయంతి వేళ తెల్లవారుజాము నుంచే ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆలయ ప్రధాన, ఉప ప్రధాన అర్చకులు కేసరి స్వామి, రాజాస్వామి వెల్లడించారు. గండి అంజన్న దర్శనానికి భక్తజనం పోటెత్తడంతో రద్దీ దృష్ట్యా ఆలయాల వద్ద ఆలయ అధికారి ముకుందారెడ్డి, చైర్మన్ కృష్ణతేజ, సభ్యులు భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే అంజన్న భక్తులు శోభాయాత్ర నిర్వహించారు.
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. మన గండి క్షేత్రంలో గత 3 రోజులుగా మనకు హనుమత్ జయంతి సందర్భముగా, హనుమత్ జయంతి మహోత్సవ సందర్భముగా ఫస్ట్ రోజు మన వృక్షగ్రహణ కార్యక్రమం, కన్య ప్రతిష్టా కార్యక్రమం అంగరంగ వైభవోపేతముగా మన గండి క్షేత్ర అర్చక స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో, అలాగే తేదీ నుంచి ఈ రోజు వరకు అనగా హనుమత్ జయంతి మహోత్సవ సందర్భముగా 1వ తేదీ హనుమత్ జయంతి సందర్భముగా ఈ రోజు వరకు కూడా గత 3 రోజులుగా మనకు అంగరంగ వైభవోపేతముగా ఫస్ట్ రోజు సుందరకాండ పారాయణ హవనము, అలాగే రెండో రోజు సుదర్శన నారసింహ యజ్ఞము, అలాగే నిన్నటి రోజున సుందరకాండ పారాయణము, హోమము కూడా అంగరంగ వైభవోపేతముగా జరిగినది. ఈరోజు హనుమత్ జయంతి సందర్భముగా ఈరోజు మహాపూర్ణాహుతి, అలాగే మరికొద్దిసేపటిలో స్వామివారికి తిరుమంజన కార్యక్రమం కూడా ఉన్నది. అలాగే మహాపూర్ణాహుతి, కుంభ ప్రోక్షణ కార్యక్రమం 11:30 12 మధ్య ప్రాంతంలో స్వామివారికి కుంభాభిషేకం జరుగును. కావున భక్తులెల్లరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని పునీతులు చేసి మహనీయులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.